హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి వాలంటీర్స్ కోసం మరొక అప్డేట్ మీ ముందు తీసుకొచ్చేసాను. ఏంటి అని అంటే వాలంటీర్స్ కోసం ఫైనల్ డెసిషన్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో అదేంటి అనేది, సో మీలో ఎవరైనా వాలంటీర్స్ ఉంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా తెలియని వాళ్ళకి. సో అసలు ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, వాలంటీర్స్ అసలు ఎవరైతే జాబ్లో నిధుల్లో చేరబోతున్నారో ఒకసారి ఇది ఒకసారి ఈ న్యూస్ అయితే మీరు చదవండి. సో ఇది చాలా వైరల్ అవుతుంది, ఇదే కన్ఫర్ము. ఎవరైతే రాజీనామా చేయలేదో వాలంటీర్స్ కంపల్సరిగా మీరు మీ వర్క్లోకి అయితే చేరుతారు. నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కూడా మీరే ఇస్తారు. సో ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ కల్లా మీకు కాల్స్ వస్తాయి సచివాలయం నుంచి. సో ఎవరైతే జాబ్లో జాయిన్ అవ్వబోతున్నారో, సో రాజీనామా చేసిన వాళ్ళైతే ఇంకా మీకైతే ఛాన్స్ అని ఛాన్స్ లేదనే అనుకోవాలి. ఎందుకనంటే మీరు ఇంకా రాజీనామా అంటే ఇంకా టీడీపీకి సపోర్ట్ చేయకుండా వైసీపీకి సపోర్ట్ చేసినట్టుగా రాజీనామా చేశారు కాబట్టి మళ్ళీ వాళ్ళని ఎలా తీసుకుంటారని చెప్పేసి అని చాలామంది టీడీపీ నేతలైతే ఫిర్యాదు చేస్తున్నారు. సో చాలామంది రోడ్ల మీద కూడా వచ్చారు, చాలామంది వాలంటీర్స్. ఇన్ని రోజులు మేము ఏదో ఉపాధిగా మాకు ఉండేది, ఈరోజు కేవలం దీనివల్ల మేము నష్టపోయామని చెప్పేసి అని చాలామంది కంప్లైంట్స్ కూడా పెడుతున్నారు. కానీ ఏమీ చేసేది లేదు. కొత్త నోటిఫికేషన్ తీస్తే అప్పుడు అందరితో పాటు మళ్ళీ అప్లై చేసుకోవడమే. సో అలా అప్లై చేసేటప్పుడు మీరు మీ దగ్గరలో ఉన్న టీడీపీ నేతలను ఒకసారి కలిసి, సో మళ్ళీ మేము ఇలాగ జాయిన్ అవుతామని చెప్పేసి వాళ్ళ ద్వారా ఏమైనా రికమెండేషన్స్ ద్వారా మీరు చేయించుకుంటే మళ్ళీ మీకు అవకాశం వస్తుంది. సో ఇంకా రాజీనామా చెయ్యని వాలంటీర్స్కి అయితే ఇంకా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇంకా మీకైతే ఇంకా మీ జాబ్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయి నెక్స్ట్ మంత్ నుంచి టెన్ థౌజండ్ salary అందుకోబోతున్నారు. పాత మీరు ముందుగా అప్పుడు ఎలా వర్క్ చేశారో సేమ్ మళ్ళీ అదే వర్క్ చేసుకుంటారు హ్యాపీగాన. సో మీ సొంత ఊర్లోని ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర ఉన్న ప్రజలకు మీరు సేవ చేసుకుంటారన్నమాట. సో ఇదైతే పక్కగా నిజం. సో ఇందులో ఫేక్ ఏం లేదు, కన్ఫర్మే. సో ఎవరైనా మీలో వాలంటీర్స్ ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. యూజ్ అయిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇంకా కొత్త నోటిఫికేషన్ అయితే నెక్స్ట్ మంత్ అయితే విడుదలవుతుంది. సో ఎవరైనా వాలంటీర్ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే ముందుగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకనంటే క్యాస్ట్ కంపల్సరీ అడుగుతారు. తర్వాత మీ certificates tenth, inter, degree degree అవసరం లేదు, మ్యాక్సిమం అడుగుతారు అనుకుంటున్నాను నేనైతే. మరి
ఎందుకంటే టెన్ థౌజండ్ salary పెట్టారు కదా, సో టెన్ థౌజండ్ salary అంటే మరి మినిమం డిగ్రీ అయినా అడుగుతారు. ఇంతకుముందు టెన్త్ అయినా ఇంటర్ అయినా సరే తీసేసుకున్నారు. సో ఇప్పుడు అలా కాదు, టెన్ థౌజండ్ salary పెట్టారు కాబట్టి సో కంపల్సరీగా డిగ్రీ అడుగుతారని నేను అనుకుంటున్నాను. సో ఏదైనా సరే నోటిఫికేషన్ విడుదలయ్యేదాకా మనం ఏది కన్ఫర్మ్ చేయలేం కదా. సో అప్పుడు దాకా మీకు అందరూ చెప్పే ఫేక్ న్యూస్లు ఏ పడితే నమ్మేకండి. సో ఇదైతే కంపల్సరీగా ఈరోజు నేను చెప్పిన ఈ వీడియోలో ప్రతిదీ నిజమే, ఏది ఫేక్ కాదు. సో మీరు మీకు ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching friends. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు మీకు సమాధానం ఇస్తాను. Okay, bye.